మంగళగిరి సిఐ గారు కోట్ల కనక మల్లికార్జునరావు, వాడి భార్య, వాడి రెండో భార్య దుర్గా మల్లేశ్వరి, వీళ్ళిద్దరూ కలిసి అప్పులు చేయటం, టీడీపీ పార్టీని అడ్డం పెట్టుకొని, ఎందుకంటే ఆమె అప్పుడు కౌన్సిలర్ కాబట్టి అడ్డం పెట్టుకొని అప్పులు చేయటం, అవి ఎగ్గొడతాం, ఇది అదే పార్టీని అడ్డం పెట్టుకొని. ఆ క్రమంలోనే మాకు కూడా వీళ్ళు బాకీ ఉన్నారు. అంటే రెండు వేల పదమూడులో మా దగ్గర అప్పు తీసుకొని రెండు వేల పద్నాలుగు వరకు కూడా ఇవ్వకపోవటం, మధ్యలో కొంతమంది పెద్ద మనుషులు తీసుకొచ్చి చెప్పేయటం, వాళ్ళు కూడా చేతులు ఎత్తేయటంతో మేము రెండు వేల పద్నాలుగులో లీగల్గా ఎన్ఐ యాక్ట్ వేసి కోర్టు ద్వారా వేసాము. అయితే ఇది ఇలా జరుగుతున్న సమయంలో మరి అప్పుడున్న గంజి చిరంజీవి చైర్మన్గా ఉన్నాడు. ఆయన మమ్మల్ని పిలిపించి విషయాలన్నీ అడిగి మరి ఇంత కాదు ఇంత తీసుకోమని చెప్పడం జరిగింది. అయితే మేము అంత తీసుకుంటే మాకు నష్టం వచ్చిద్ది అని చెప్పి మేము ఆయనకి ఒప్పుకోకపోవటం, సరే ఆయన పొలిటికల్ కాబట్టి వాళ్ళ ధోరణులు వాళ్ళు ఏదో బెదిరియటం, ప్లస్ ఈ దుర్గా మల్లేశ్వరి నాకు కావాల్సిన మనిషి, మీరు అంత నేను చెప్పిన తీసుకోకపోతే ఇబ్బంది పడతారు అంటాం. అంటే కావాల్సిన మనిషి అంటే మరి ఇతను చైర్మన్ కాబట్టి మరి అట్లా కావాలి ఇంకేం కావాలో మనకు తెలియదు. సరే ఈ విధంగా చెప్పటం, సరే మళ్ళీ మేము వచ్చేసి అక్కడ నుంచి మేము లీగల్గా ప్రొసీడ్ అవ్వటం జరిగింది. అయితే ఈ క్రమంలో మాకు కుప్రో కాలనీలో ఒక బిజినెస్ రూమ్ ఉండేది. ఆ బిజినెస్ రూమ్ దగ్గర మా అబ్బాయి ఆ రోజు సెలవుని మా అబ్బాయి ఉండటం జరిగింది, మా చిన్న అబ్బాయి. అయితే మా చిన్న అబ్బాయి మీదకి ఈ కనకం అనేవాడు వెళ్ళి కత్తి తీసుకొని పీక మీద పెట్టి బెదిరించడం జరిగింది. మీ నాన్న లీగల్గా వెళ్తానంటాడు, నా కత్తికి లీగల్ ఇల్లీగల్ తెలియదని. సరే ఆ తర్వాత మా అబ్బాయి ఏడవడంతో ఇరుగు పొరుగు వారు వచ్చి ఈ కనకం అనేవాడు పారిపోవడం జరిగింది. ఆ తర్వాత ఈ జరిగిన విషయాలన్నీ అప్పుడున్న డిఎస్పి వారికి చెప్తే వారు కేసు కట్టి వాడిని రిమాండ్కి పంపించడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ మేము ఈ కేసు లీగల్గా ప్రొసీడ్ అవ్వడం జరిగింది. అయితే వీడు ఈ రిమాండ్లో ఉండంగా, అంటే ఈ దుర్గా మల్లేశ్వరి కౌన్సిలర్ కాబట్టి, ఈ చైర్మన్ అంట ఉంది కాబట్టి మాపై, అంటే నాపై, నా భార్యపై, వాళ్ళ చెల్లెలపై ముగ్గురు మీద తప్పుడు కేసు పెడతాం జరిగింది. అంటే తప్పుడు కేసు అని ఎందుకు అంటున్నామంటే, మేము వాళ్ళ ఇంటికి వెళ్ళకపోయినా కూడా మేము వాళ్ళ ఇంటికి వెళ్ళామని, ఈ దుర్గా మల్లేశ్వరిని తిట్టామని అని తప్పుడు కేసు పెట్టారు. అసలు మేము అయ్యే చేసే ఉద్దేశం ఉంటే మేము ఎన్ఐ యాక్ట్ అయ్యాం కదా, లీగల్గా కోర్టులో వెళ్ళం కదా, కోర్టులో వెళ్ళేటప్పుడు ఇవన్నీ ఎందుకు చేస్తాం అంటే మమ్మల్ని తప్పుడు కేసులు ఇరికించాలని. సరే అప్పుడున్న పోలీసు వారు మమ్మల్ని పిలిపించి వివరాలన్నీ అడిగి అడిగారు, చెప్పడం జరిగింది జరిగినాయి. ఆ తర్వాత అది పోలీసు వారు ఫాల్స్ కేసు అని కొట్టేయడం జరిగింది. ఇది ఇలా ఉండంగా మళ్ళీ మేము లీగల్గా ఈ కేసు ప్రొసీడ్ అవుతున్న సమయంలో ఈ కనకం అనేవాడు కోర్టుకి అటెండ్ అవ్వకపోవడంతో వాయిదాలకి వీడిని మళ్ళీ రిమాండ్కి పంపించడం జరిగింది. అంటే ఇప్పటికి రెండు సార్లు జైలు చేశాడనమాట. అయితే అప్పటికి వాడు బుద్ధి తెచ్చుకుంది కాక ఈలోపు మళ్ళీ మేము లీగల్గా వెళ్తున్నాము. ఈ కేసు మేము లోయర్ కోర్టులో గెలవటం జరిగింది. తర్వాత మళ్ళీ జిల్లా కోర్టుకి వెళ్ళాము. మళ్ళీ జిల్లా కోర్టులో కూడా గెలవటం జరిగింది. ఆ జిల్లా కోర్టులో కూడా గెలిచే గెలిచాము. ఆ సమయంలో వీడు మళ్ళీ ఏం చేశాడంటే ఈ కొట్టేసిన పోలీసు వారు కొట్టేసిన కేసుని రెండు వేల పదిహేనులో ఈ రెండు వేల ఇరవైలో మళ్ళీ ప్రైవేట్ కంప్లైంట్ వేశాడు. ఏది మా మీద ప్రైవేట్ కంప్లైంట్ వేసి ఆ తప్పుడు కేసుకి మమ్మల్ని కోర్టుకు తిప్పుతున్నాడు. ఇది రెండు వేల ఇరవై వేయటం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ మేము జిల్లా కోర్టులో గెలవడం జరిగింది. మరి ఆ జిల్లా కోర్టులో కూడా డబ్బులు కట్టమంటం జరిగింది. కనుక వీడు కట్టకుండా మళ్ళీ తప్పించుకొని తిరుగుతుంటే మళ్ళీ వీడిని రిమాండ్కి పంపించి బొక్కలో వేయటం జరిగింది. ఇట్లా మూడు సార్లు వీడు జైలు చేసి వచ్చిన చరిత్ర వీడిది. అయితే ఇప్పుడు హైకోర్టులో వేసుకున్నాడు. మళ్ళీ హైకోర్టులో ఎంతో కట్టుకొని పావాలని ఎంతో కట్టి మరి హైకోర్టుకి వేసుకొని తిరుగుతున్నాడు. ఈ విధంగా ఈ ఇతని బ్యాక్గ్రౌండ్, ఇతని చరిత్ర ఇది.
బెయిల్ మీద తిరుగుతాం.
ఇప్పుడు బెయిల్ మీద తిరుగుతూ ఉన్నాడు ప్రస్తుతానికి. తిరుగుతున్న క్రమంలో పోయిన నెల అంటే ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పన్నెండు రెండు వేల ఇరవై ఐదున నేను మా ఇంటి దగ్గర కూర్చుంటే ఇక నా మీదకి వచ్చి దాడి చేయటం అవన్నీ ఇక మన వేరే వీడియోలు తెలిసిన విషయమే అందరికీ.
పన్నెండు పన్నెండు.
మంగళగిరి దాడి చేయటం, పోలీసు వారు నా మీదే తప్పుడు కేసు కట్టి రిమాండ్కి పెడతాం జరిగింది. ఏది వాడు మా ఇంటికి వచ్చి దాడి దాడి చేస్తే సరే, ఇక దానికి సంబంధించిన వీడియో విడిగా పెట్టాను. సరే, ఏదేమైనా ఇక్కడ చెప్పేది ఏంటంటే ఈ ఓట్ల కనక మల్లికార్జునరావు, ఈ ఓట్ల దుర్గా మల్లేశ్వరి ఈ టీడీపీ పార్టీని అంటే రెండు వేల పద్నాలుగులో ఉంది కాబట్టి రెండు వేల పదిహేనులో కూడా మా మీద తప్పుడు కేసు పెట్టారు. అట్లా అట్లాగే తప్పుడు కేసు పెట్టారు, అలాగే డబ్బులు తీసుకొని ఎగ్గొట్టారు. ఇప్పుడు మళ్ళీ టీడీపీ అధికారంలోకి వచ్చింది కాబట్టి మా ఇంటి మీదకి వచ్చి దౌర్జన్యం చేసుకోవడం మళ్ళీ తప్పుడు కేసు పెట్టించారు. ఇది ఈ కనక ఓట్ల కనక మల్లికార్జునరావు, దుర్గా మల్లేశ్వరి నేర చరిత్ర కానివ్వండి, మరి వీళ్ళు పార్టీని అడ్డం పెట్టుకొని మంగళగిరిలో టీడీపీ పార్టీని పెట్టుకున్న అరాచకాలు అవనండి, డబ్బులు ఎగ్గొడతాం అవనండి, ఈ ఇటువంటి ఇటువంటి క్యారెక్టర్ అనమాట ఈ ఓట ఓట్ల కనక మల్లికార్జునరావు. మరి ఇలా ఈ ఇటువంటి క్యారెక్టర్ గల వ్యక్తిది మరి ఇవన్నీ స్వీకరించకుండా లేదా స్వీకరించి మరి ఇదంతా కూడా మరి జడ్జి గారికి పెండ్రాలో పెట్టి ఎందుకు ఇవ్వలేదు అని ఈ మంగళగిరి సిఐ గారిని అడుగుతున్నాను. కాబట్టి ఈ మంగళగిరి సిఐ గారు కూడా మరి టీడీపీ పార్టీ వాళ్ళు కొంతమందికి ఎన్ ఏ విధంగా అతను కాకి బట్టలను అడ్డం పెట్టుకొని వత్తాసు పలికి తప్పుడు కేసులు కడుతున్నాడో ఈ మంగళగిరి ప్రజలు తెలుసుకోండి. Okay, thank you. Me Goli Ramanjaneyulu, పాత మంగళగిరి. అట్లాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.